Section six A, the chance of an heir apparent succeeding to an estate, the chance of a relation obtaining a legacy on the death of a kinsman or any other mere possibility of a like nature cannot be transferred. దీన్ని ఒక ఉదాహరణగా చూస్తే, ఒక వ్యక్తికి ఇద్దరు వారసులు ఉన్నారనుకుందాం. ఒకరు క్లాస్ వన్, ఇంకొకరు క్లాస్ టూ. ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోతే క్లాస్ వన్ హెయిర్కి ఆస్తి వస్తుంది. అలా కాకుండా ఆ వ్యక్తి చనిపోకముందే క్లాస్ వన్ హెయిర్ చనిపోతే అప్పుడు మాత్రమే క్లాస్ టూ హెయిర్కి ఆస్తి అనేది సంక్రమిస్తుంది. అంటే ఇక్కడ క్లాస్ టూ హెయిర్కి ఆస్తి అనేది రావచ్చు, రాకపోవచ్చు. దీన్నే ఛాన్స్ అంటారు. ఇలాంటి ఛాన్స్ని transfer చేసే అవకాశం లేదు. Section six B, a mere right of a re-entry for breach of a condition subsequent cannot be transferred to any one except the owner of the property affected thereby. అంటే భవిష్యత్తులో ఒప్పందం ఉల్లంఘన జరిగితే తిరిగి ప్రవేశించే విధంగా హక్కు ఉండి ఉండొచ్చు. అటువంటి హక్కును సదరు ఆస్తి యజమానికి తప్ప మరొకరికి బదిలీ చేయరాదు. అంటే ఇద్దరు ఒప్పందం కుదుర్చుకున్నారు ఒక ఇంట్లో ఉంటామని చెప్పేసి అని, కానీ ఆ ఒప్పందాల్లో ఏదైనా కండిషన్స్ బ్రీచ్ అయినట్లయితే ఆ ఒప్పందం రద్దు అయిపోతుంది. ఆ ఒప్పందం రద్దు అయిపోతే అక్కడికి ఆ యజమాని మాత్రమే తిరిగి ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వేరే వాళ్ళకు బదలాయిస్తామంటే అది ఆ బదలాయింపు అనేది చేయలేము. Section six C, an easement cannot be transferred apart from the dominant heritage. అంటే అనుభవించే హక్కుతో సంబంధం లేకుండా కేవలం అనుభోగ హక్కును బదలాయించరాదు. ఉదాహరణకి ఒక యజమాని ఒక ఇంటిని అమ్మేసినాడు. ఆ ఇంటిని అమ్మేసిన తర్వాత ఆ ఇంట్లో వస్తువులన్నింటినీ అనుభవించే హక్కు కొనుగోలుదారుడికి ఉంటుంది. అంటే ఆ ఇంట్లో ఒకవేళ వాటర్ సంబంధించి సంప్ ఏదైనా ఉంటే ఆ సంపును వాడుకోవడం కానీ, ఆ ఇంటి తలుపులు, లేకపోతే ఆ ఇంటి యొక్క కిటికీలు, ఇవన్నీ వాడుకునే హక్కు కొనుగోలుదారుడికి ఉంటుంది. అలా కాకుండా నేను ఇంటిని మాత్రమే అమ్మినా ఇవి ఏవి అమ్మలేదు అని చెప్తే ఆ బదలాయింపు చెల్లదు. ఇంటిని పూర్తి హక్కులతో బదలాయింపు చేస్తే అన్ని హక్కులు కొనుగోలుదారుడికి వస్తాయి. కాబట్టి అనుభోగ హక్కులతో పాటు అన్ని హక్కులు కొనుగోలుదారుడు అనుభవించవచ్చు.
Section six D, an interest in property restricted in its enjoyment to the owner personally cannot be transferred by him. ఉదాహరణకు దేవాలయంలో అర్చకత్వం ఒకరికి ఇస్తారు. ఆ అర్చకత్వం తీసుకుపోయేసి ఆ అర్చకత్వం చేసే వ్యక్తి ఇంకొకరికి బదలాయింపు చేయకూడదు. సెక్షన్ సిక్స్ డిడి, భవిష్యత్తు భరణానికి సంబంధించిన హక్కు బదలాయించరాదు. అంటే ఒక భర్త నుండి భార్యకు ఫ్యూచర్ మెయింటెనెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అలాంటి మనోవర్తిని బదలాయించకూడదు. సెక్షన్ సిక్స్ ఈ, దావా చేసే హక్కును బదలాయించరాదు. సెక్షన్ సిక్స్ ఎఫ్, ప్రభుత్వ కార్యాలయాన్ని, ప్రభుత్వ ఉద్యోగి వేతనాన్ని బదిలీ చేయరాదు. అది బిఫోర్ అయినా సరే, ఆఫ్టర్ పేయబుల్ అయినా సరే. సెక్షన్ సిక్స్ జి, త్రివిధ దళాలు అంటే ఆర్మీ, నేవీ, వైమానిక దళాలలోని ఉద్యోగులకు చెల్లించే భత్యాలు, పెన్షనర్లకు చెల్లించే భత్యాలు, రాజకీయ పెన్షన్లు బదలాయించరాదు. సెక్షన్ సిక్స్ హెచ్, స్వభావరీత్యా బదలాయించడానికి అవకాశం లేని ఆస్తులు. ఉదాహరణకి ప్రకృతి ప్రసాదితం ఉంటాయి, గాలి, నీరు, వెలుతురు మొదలైనవి. ఇలాంటి వాటిని బదలాయించలేము. అలాగే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు కానీ, ప్రతిఫలం లేని ఒప్పందాలు కానీ బదలాయించలేము. బదలాయింపు పొందడానికి అర్హత లేని వ్యక్తికి కూడా ఎటువంటి ఆస్తులను బదలాయించరాదు. సెక్షన్ సిక్స్ I, ఈ చట్టం ఏమీ పేర్కొనబడనప్పటికీ బదలాయించడానికి వీలు లేని విధంగా స్వాధీన హక్కులని అనుభవిస్తున్న కౌలుదారుడు తన హక్కును బదలాయించకూడదు. కోర్ట్ ఆఫ్ వార్డ్స్ నిర్వహణలో ఉన్న ఎస్టేట్కి చెల్లించాల్సిన భూమి శిస్తు లేదా కౌలు మొత్తం చెల్లించడంలో రైతు లేదా కౌలుదారుడు కట్టలేకపోవచ్చు. అయినప్పటికీ సదరు రైతు లేదా కౌలుదారు తన హక్కును బదలాయించరాదు. Section seven, persons competent to transfer అంటే ఆస్తి బదలాయింపుకు అర్హతలు ఉంటాయన్నమాట. సేమ్ యాజ్ it ఈస్గా కాంట్రాక్ట్ act సెక్షన్ లెవెన్లో ఏం చెప్తుంది? ఇన్సేన్ పర్సన్ కాకుండా ఉండాలా, సౌండ్ మైండ్ అయి ఉండాలా, మైనర్ అయి ఉండకూడదు. ఇలాంటి సెక్షన్ లెవెన్లో చెప్పబడినట్లు ఆస్తి బదలాయింపు కూడా అర్హతలు ఉంటాయి. పూర్తి యజమాని హక్కులు కలిగిన వ్యక్తి మరియు పవర్ ఆఫ్ అటార్నీ కలిగిన వ్యక్తి మాత్రమే ఆస్తి బదలాయించవచ్చు. ఎవరికి చేయొచ్చు అంటే ఒప్పందం కుదుర్చుకునే అర్హతలు ఉన్న వారికి మాత్రమే. అంటే ఈ ఒప్పందం కుదుర్చుకున్న అర్హతలు ఉన్న వాళ్ళంటే section eleven of Indian Contract Act eighteen seventy టూలో చెప్పిన విధంగా మైనర్కి కాకుండా, ఇన్సేన్ పర్సన్కి కాకుండా సౌండ్ మైండ్ ఉన్న వ్యక్తికి, ఇలాంటి వాళ్ళకి మాత్రమే బదలాయింపు చేయాలి. Section eight, operation of transfer అంటే ఆస్తి బదలాయింపు యొక్క పర్యవసనం. ఒకసారి ఆస్తి బదలాయించిన తర్వాత వెంటనే న్యాయపరమైన హక్కులన్నీ బదలాయించబడిన వ్యక్తికి సంక్రమిస్తాయి. అంటే ఉదాహరణకి ఒక ఆస్తి బదలాయించినప్పుడు ఆస్తికి అనుబంధంగా ఉన్న ఆ ఇంట్లో అమర్చబడిన యంత్రాలు కావచ్చు, లేకపోతే ఆ ఇంటి తలుపులు కావచ్చు, లేకపోతే కిటికీలు కావచ్చు, ఇవన్నీ కూడా న్యాయపరమైన హక్కులుగానే భావించి అలాంటి హక్కులన్నీ కొనుగోలుదారుడికైతే సంక్రమిస్తాయి. Section nine, oral transfer. ఆస్తి బదలాయింపు ఖచ్చితంగా లిఖితపూర్వకంగా ఉండాలి అనే నిబంధన లేకుంటే oral transfer చేయొచ్చు. Section ten, condition restraining alienation అంటే పరిమితులు ఆంక్షలతో కూడిన బదలాయింపు చెల్లదు. ఉదాహరణకి ఒక వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి వచ్చేసరికి ఆస్తిని కొనుగోలు చేశాడు. అమ్మే వ్యక్తి ఒక షరతు విధిస్తాడు, నువ్వు ఎప్పుడైతే కొంటావో ఆ ఆస్తి నువ్వు మాత్రమే అనుభవించాలి, కానీ వేరే వాళ్ళకి నువ్వు బదలాయింపు చేయకూడదు అనే షరతు పెట్టినట్లయితే ఆ షరతు అనేది చెల్లదు. ఎందుకంటే ఇక్కడ కొనుగోలుదారుడి యొక్క ప్రయోజనాలు దెబ్బతింటాయి, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం కాబట్టి. అలాగే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి బహుమతి ఇస్తాడు ఒక ఆస్తిని. ఆ బహుమతి ఇస్తూ ఒక షరతు విధిస్తాడు, ఈ ఆస్తిని నువ్వు మాత్రమే అనుభవించాలి, వేరే వాళ్ళకి కన్నా బదలాయిస్తే అది చెల్లకుండా పోతుందని చెప్పాడు అనుకోండి, ఆ షరతు కూడా చెల్లదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే restraint అనేది రెండు రకాలు, total restraint, partial restraint. Partial restraint అంటే ఒక వ్యక్తి బహుమతిగా ఇంకొకరికి ఆస్తిని బదలాయిస్తాడు. ఆ బదలాయించేటప్పుడు ఒక షరతు పెడతాడు, మూడు సంవత్సరాల వరకు ఈ ఆస్తిని నువ్వు వేరే వాళ్ళకి బదిలీ చేయకూడదు అని చెప్పి షరతు పెట్టినట్లయితే దాన్ని పార్షియల్ restraint అంటారు, అది చెల్లుతుంది.